Nellore దర్గా మిట్ట అంబేద్కర్ నగర్ నందు వినాయక చవితి సందర్భంగా బాలగణపతి యూత్ ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి వినాయక చవితి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. భాగంగా ఈరోజు శుక్రవారం మూడో రోజు ఇందులో భాగంగా ఈరోజు శుక్రవారం మూడో రోజు 1000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని దాతలు యాకూబ్, జాబీ సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ 36వ డివిజన్ కార్పొరేటర్ పిండి సురేష్ గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం బాలగణపతి యూత్ పిండి సురేష్ గారికి వారి స్నేహితులకు ఘనంగా శాలువాలతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా వినాయక ఆశీస్సులు పొందడం జరిగింది. అనంతరం కార్పొరేటర్ పిండి సురేష్ గారు మీడియాతో మాట్లాడుతూ కులాల మతాలకు అతీతంగా గత 7 సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా నిర్మించినందుకు ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలని బాలగణపతి యూత్ సభ్యులకు అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు అన్నదాతలు యాకూబ్, జాబీ మరియు బాలగణపతి యూత్ సభ్యులు సిద్ధు, సాయి, నవీన్, నరేష్, పాపారావు, జగపతి, కామరాజు, సీమలు, దుర్గా, రాజు తదితరులు స్థానిక 36వ డివిజన్ సభ్యులు పాల్గొని అత్యంత వైభవంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఉన్నా కానీ పెట్టాడా పెట్టాడా ఫస్ట్ చూపిస్తా కానీ.
రైట్, పదండి.
నా బాధ ఏమే.
సందర్భంగా ఈరోజు 36వ డివిజన్ నుంచి అంబేద్కర్ నగర్లో కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు వినాయకుడిని పెట్టి అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. వారి కార్యకర్తలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే కాకుండా ఈరోజు 1000 మందికి అన్నదాన ప్రసాదం కూడా ఏర్పాటు చేశారు. దానికి కూడా అన్నదాన కార్యక్రమంలో ఏర్పాటు చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ ధన్యవాదాలు. మిత్రమండలి శ్రీ బాలగణపతి యూత్ జరుగుతున్న ఈ కార్యక్రమంలో గత 7 సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుతున్నాము. అంబేద్కర్ నగర్ దర్గా మెట్ట ఏరియాలో ప్రతి సంవత్సరం గత 7 సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుతున్నాము. ఈ సంవత్సరం మాకు సహకరిస్తున్న అన్నదాతలు షేక్ యాకూబు, షేక్ జబీ అన్న అనేసి మాకు మతం, కులం, భేదం ఈ తేడా లేకుండా మాకు ప్రతి దానికి ప్రతి సపోర్ట్గా ఉండి ప్రతి దానికి ఆదుకుంటూ దానికి తోడు మాకు పిన్ని సురేష్ గారు రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది బాలగణపతి యూత్కి. దీనివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. పూజ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ రోజు ఉట్టు కొట్టాము, సెకండ్ రోజు భజన పెట్టాము. ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 1000 మందికి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. షేకు యాకూబ్ గారు, షేకు జబీ గారు, వీళ్ళిద్దరికీ ధన్యవాదాలు. మా బాలగణపతి యూత్ తరఫున ప్రతి ఒక్కరు ఆశీస్సులు వీళ్ళకి ఉండాలని మా బాలగణపతి యూత్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నిమజ్జనం ఎప్పుడు?
నిమజ్జనం మాకు ఐదో రోజు, ఆ సోమవారం ఐదో రోజు ఆదివారం రోజు మాకు బొమ్మ నిమజ్జనం అవుతుంది. కావున ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఆశీస్సులు మాకు బొమ్మ విగ్రహదాత సిహెచ్ నాగమ్మ, ఉట్టిదాత ఎన్ గోపి గారు, లడ్డూదాత 10 కేజీల లడ్డు ఎస్కే బాబు గారు. మనకి ప్రజెంట్ ఈరోజు జరుగుతున్న అన్నదానానికి ఎస్కే జబీ అన్న, ఎస్కే యాకూబ్ అన్న వీళ్ళ సహాయంతో మేము ఈరోజు ఎంత గ్రాండ్గా చేయగలుగుతున్నాము. పిన్ని సురేష్ గారు రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. బాలగణపతి యూత్ మాకు వీళ్ళు సపోర్ట్ ఉంటే ఇలా ప్రతి సంవత్సరం చేస్తామని మనస్ఫూర్తిగా వాళ్ళకి కోరుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.